చాలా సింపుల్గా టమాటో chutney ని నెల వరకు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది అన్నం, చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా బాగుంటుంది. ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఇలాంటి టమాటో chutney ని చేసుకొని అన్నంతో పాటు కానీ చపాతీతో పాటు కానీ తిన్నా కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా కొద్దిగా ఆవాలు, మెంతులు ఇలా ఎర్రగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటో ముక్కలు కొద్దిగా చింతపండును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చింతపండు ఎక్కువగా వేయొద్దు, chutney మొత్తం పుల్లగా అయిపోతుంది, చూసి వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కచ్చాపచ్చ దంచుకున్న వెల్లుల్లి, మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ వేసుకొని అందులోకే కారము, ఉప్పు, పసుపు, మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాల పిండి కూడా వేసుకొని అంతా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 15 నుండి 20 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చేసుకోవాలి. అప్పుడే పచ్చి స్మెల్ ఉండదు, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.